మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తామన్నటువంటి అలవెన్సులు కానీ లేకపోతే పిఆర్సీలు కానీ ఇట్లాంటివన్నీ కూడా సరైనటువంటి పద్ధతిలో రాలేదు అని చెప్పేసేసి ప్రభుత్వ ఉద్యోగులు చాలా మట్టుకు వ్యతిరేకత తెచ్చుకుంది. ఆ ఆ వ్యతిరేకత అంతా కూడా కూటమి వారికి ఓట్లుగా మళ్ళాయి. అయితే కూటమి సర్కారు ఎన్నికల హామీలో అనేక రకాలైన హామీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చింది. అయితే ఇప్పుడు ఆ వాటిని నిర్వర్తించలేదు, పదహారు నెలలు అవుతుంది కూటమి సర్కారు ఏర్పడి అనేటటువంటి ఆవేదన ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు మళ్ళా మొదలయ్యింది. ఆ తర్వాత ఆరోపణలు కూడా చేస్తున్నటువంటిది, వ్యతిరేకత కూడా ప్రభుత్వం పైన వస్తున్నటువంటిది. దీపావళి పండుగ పూట ఏదో మంచి జరుగుతుందో అనుకున్నాము, కానీ వంచనే మిగిలింది. ఐఆర్ ఊసే లేదు, పిఆర్సీకి పంగనామాలు పెడుతునేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నాలుగు డిఏలకు గాను ఒక్క డిఏతోనే సరిపెట్టి మమ్మల్ని ఆ ఒక ఆవేదనకు గురి చేసినటువంటి పరిస్థితి. మరి పదహారు నెలలు ఎగ్గొట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చర్చిల పేరుతో మొదటిగే వస్తున్నటువంటి పరిస్థితి. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్నటువంటిది, సిపిఎస్ ఊసే లేదు, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఉద్యోగులకు వ్యయం పెంచేశారు, లక్ష ఇరవై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చారు అనేటటువంటి విధంగా అక్కసు వెళ్ళగొక్కుతున్నటువంటిది. ఆర్టీసీ ఉద్యోగుల్ని ప్రభుత్వంలో విలీనం చేసేశారు అనేటటువంటి విధంగా ప్రభుత్వం ఇప్పుడు పెద్దలు అంటున్నటువంటిది. ఇది ఎంతవరకు సరైనటువంటిది అనేటటువంటి విధంగా ఉద్యోగుల్లో చర్చకు మొదలైంది. మరి వైఎస్ జగన్ అధికారంలో ఉండేటప్పుడు ఆయన రాగానే ఇరవై ఏడు శాతం అయ్యారు పెంచారు. కరోనా సమయంలో కూడా రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆర్థిక వ్యవస్థలో తలక్రిందులైనప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇట్లాంటి జీతాలు కానీ ఇట్లాంటివి ఆపకుండా ఆయన ఇవ్వటం జరిగింది. మరి నేను రాగానే మంచి పిఆర్సీ ఇస్తాను, ఇంటీరియం రిలీఫ్ ఫండ్ ఐఆర్ ఇస్తాను, అట్లాగే మీకు రావాల్సిన డబ్బులన్నీ వెంటనే జమ చేస్తాము, తక్కువ ధరకి ఇంటి జాగాలు ఇస్తాము, అట్లాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్స్ సమస్య లేకుండా చేస్తాము, ఎర్నడ్ లీవులు, సరెండర్ లీవులు, ఇతరత్ర బకాయిలన్నీ కూడా ఇచ్చేస్తాము, పోలీసులకు కూడా శని ఆదివారాలు సెలవు ఇస్తాను, హోంగార్డులకు జీతాలు పెంచుతాము అని చెప్పేసేసి ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు. అయితే ఎన్నికల తర్వాత చూస్తే ఇతర రాష్ట్రాల ఉద్యోగుల ఖర్చును భారీగా తగ్గించుకుంటున్నాయి. ఎక్కడా లేనటువంటి విధంగా మన రాష్ట్రంలోనే ఉద్యోగుల జీతాలు ఖర్చు ఎక్కువగా ఉంది. పైగా ఆర్టీసీ ఉద్యోగులను తీసుకొచ్చి ప్రభుత్వంలో కలిపేశారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల వల్ల అదనపు ఖర్చు భారం ప్రభుత్వం పడి పడుతోంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే బాగాలేదు, ఖర్చులు పెరిగిపోయాయి. సిపిఎస్ వ్యవహారము సుప్రీంకోర్టులో ఉంది, పిఆర్సీకి మరింత వెసులుబాటు కావాలి అని. అయితే ఉద్యోగులు రాష్ట్ర పరిస్థితిని దృష్టిలో పెట్టుకోవాలి, అయినా దీపావళికి కానుకగా ఒక డిఏ ఇస్తున్నాము అని ఇప్పుడు అధికారంలోనికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇది ఏంటి ఈ పరిస్థితి అని ఉద్యోగుల్లో గుబులుతో పాటుగా వారు ఏం చేయాలి అన్నటువంటిది ఒక చర్చ కొనసాగించుకున్నటువంటి పరిస్థితి, వ్యతిరేకత కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన మీరేమంటారు? నమస్తే.